అందరికీ నమస్కారం. జై శ్రీకృష్ణ ఛానల్కు స్వాగతం. ఈరోజు శ్రావణ మాసపు శనివారం. పరమ పవిత్రమైనటువంటి ఈ రోజున స్వామివారి గురించి ఈ కథలను విని స్వామి అనుగ్రహాన్ని పొందుదాం.
పూర్వం మగధ సామ్రాజ్యంలో విష్ణుచిత్తుడు అనేటటువంటి ఒక శ్రీవారి ప్రియభక్తుడు ఉండేవాడు. అతనికి 9 మంది స్త్రీ సంతానం ఉన్నారు. అయితే అతను ఎంతో చక్కని పాండిత్యం కలిగి ఉన్నప్పటికీ బాగా పేదరికంతో పాపం బాధపడుతూ ఉండేవాడనమాట. ఆ విష్ణుచిత్తుని భార్య తారామతి. ఆమె ఎల్లప్పుడూ కూడా శ్రీమన్నారాయణుణ్ణే ప్రార్థిస్తూ ఉండేది. అప్పుడప్పుడు వివాహాది శుభకార్యాల పౌరోహిత్య కార్యక్రమంలో వచ్చేటటువంటి, అంటే వాటి వలన వచ్చేటటువంటి దక్షిణతో అతి కొద్ది సొమ్ముతో ఎన్నో కష్టాలు పడుతూ కాపురం సాగిస్తూ ఉంటారు ఆ దంపతులు. కుమార్తెలు యుక్త వయసు సమీపిస్తుంది. తారామతికి ఎప్పుడూ కూడా వీరి వివాహం ఎలా జరిపించాలా అనే పాపం చింతగా ఉండేది. ఎప్పుడూ ఆ శ్రీనివాసుని ప్రార్థిస్తూ కాలం గడుపుతూ ఉండేది. శ్రీనివాస భక్తులారా, ఆశ్రిత జనరక్షకుడైనటువంటి వెంకటేశ్వర స్వామి వారికి తన భక్తులంటే అపార ప్రేమ. ఆ విషయం మనందరికీ తెలిసిందే. అయితే ఆనాడు పౌర్ణమి ఉదయాన్నే ఒక వృద్ధ బ్రాహ్మణుడు విష్ణుచిత్తుని ఇంటి తలుపు తడతాడు. అయ్యా, నేను వంగదేశపు వాసిని, ఒక యజ్ఞం నిమిత్తం ఇలా వెళుతూ వెళుతూ దారి మధ్యలో ఈ దేశానికి వచ్చాను. దయచేసి ఈ ఒక్కరోజు కనుక మీ ఇంట్లో నన్ను ఉండనిస్తే తిరిగి మరలా ఉదయాన్నే నేను నా దారిన నేను వెళ్ళిపోతాను అంటూ విష్ణుచిత్తుని అర్థిస్తాడు ఆ యొక్క బ్రాహ్మణుడు. అందుకు ఆ విష్ణుచిత్తులు, స్వామివారు మీరు ఇంతగా చెప్పాలా? మాకు అంతకు మించినటువంటి అదృష్టం ఏముంది చెప్పండి. అతిథి సాక్షాత్తు కూడా శ్రీమన్నారాయణుడితో సమానం కదా, మన పురాణాలే ఘోషిస్తున్నాయి. తమరు ఎటువంటి సంకోచం లేకుండా మా ఇంట్లో తప్పకుండా ఉండండి అంటూ ఆ యొక్క ముసలి బ్రాహ్మణుని లోపలికి తీసుకొని వచ్చి సపర్యలు చేస్తాడు. ఆ రోజు మధ్యాహ్నం భోజనానంతరం ఆ వృద్ధ బ్రాహ్మణుడు తారామతితో ఇలా అంటాడు. ఏమమ్మా, చూస్తుంటే చాలా దిగులుగా ఉన్నావు, ఏమిటి తల్లి నీ బాధ? ఏమీ కూడా సంకోచించకుండా నాతో చెప్పమ్మా అని అంటాడు. అప్పుడు తారామతి, స్వామి, మీ వద్ద దాచేదే ఉంది. నా మనోవ్యధంతా కూడా నా పుత్రికల వివాహం గురించే. వారికి వివాహం జరగడం లేదు, యుక్త వయసు సమీపించింది అంటూ విన్నవిస్తుంది. అప్పుడు ఆ విప్రోత్తముడు చిరునవ్వు నవ్వి, తల్లి, నీ బాధ నేను తెలుసుకున్నాను. నీ కష్టాలన్నీ కూడా తొలగిపోయి కుమార్తెలకు శుభప్రదంగా వివాహం కాగలుటకు ఒక అద్భుతమైనటువంటి వ్రతం ఉందమ్మా. ఆ వ్రతాన్ని కనుక మీరు ఆచరిస్తే మీ కష్టాలన్నీ కూడా పటాపంచలవుతాయి. అది వెంకటేశ్వర స్వామి వారి యొక్క వ్రతం. అది చాలా సులభతరం అని చెప్పి ఆ యొక్క వ్రత విధానం అంతా కూడా ఆ దంపతులకు వివరించి చెబుతాడు.
అప్పుడు విష్ణుచిత్తుడు, స్వామి, మహా సంతోషం, ఇంతకు మించినటువంటి మహాభాగ్యం ఏముంటుంది? అసలు ఎన్నో రోజులెందుకు, శుభస్య శీఘ్రం అని అన్నారు కదా మన పెద్దలు. ఈరోజు పౌర్ణమి, ఎంతో శుభదినం. ఈరోజే తమరు సెలవిచ్చినటువంటి ఆ వెంకటేశ్వర స్వామి వారి యొక్క వ్రతాన్ని ఆచరిస్తామని చెప్పి విష్ణుచిత్తుడు అలాగే తారామతి దంపతులిద్దరూ కూడా తమ కుమార్తెలతో కలిసి ఆ రోజు సాయంకాలమునే బంధుమిత్రులందరినీ కూడా పిలుచుకొని వెంకటేశ్వర స్వామి వారి యొక్క వ్రతాన్ని అత్యంత భక్తి శ్రద్ధలతో ఆచరిస్తారు. వచ్చినటువంటి భక్తులందరూ కూడా వ్రతం పూర్తయిన తరువాత తీర్థ ప్రసాదాలను స్వీకరించి తమ తమ గృహాలకు వెళ్ళిపోతారు. అప్పుడు విష్ణుచిత్తుల వారు భార్యా సమేతంగా ఆ యొక్క బ్రాహ్మణోత్తముడికి పాద నమస్కారములన్నీ కూడా చేసి ఆ యొక్క దంపతులను ఆశీర్వదించవలసిందిగా వేడుకుంటాడు. అప్పుడు ఆ బ్రాహ్మణోత్తముడు వ్రతతీర్థ ప్రసాదాలు తాను స్వీకరించి మనోభీష్ట సిద్ధిరస్తు, లక్ష్మీ శ్రీనివాస కటాక్ష సిద్ధిరస్తు అంటూ ఆశీర్వదిస్తాడు. అంతటితో చీకటి పడి నిద్రా సమయం అవుతుంది. అప్పుడు విష్ణుచిత్తులు ఆ బ్రాహ్మణుడికి ఒక చిరిగినటువంటి దుప్పటినిచ్చి కన్నీటి పర్యంతం అవుతాడు. స్వామి, నేను కడు పేదవాణ్ణి కాబట్టి నా వద్ద ఇంతకు మించి మంచి దుప్పట్లేదు. ఏమీ అనుకోకుండా ఈ రాత్రికి నన్ను క్షమించి తమరు దీని యందే విశ్రమించవలసింది అంటూ వేడుకుంటాడు. అందుకు ఆ బ్రాహ్మణుడు చిరునవ్వు నవ్వుతూ, విష్ణుచిత్త, ఏమీ చింతించవద్దని చెప్పి తను బయట వసారాలో పడుకుంటానులే అని చెబుతాడు. కొద్దిసేపటికి అందరూ కూడా నిద్రకు ఉపక్రమిస్తారు. రాత్రి నాలుగో జామున ఉరుములు మెరుపులతో పెద్ద వర్షం మొదలవుతుంది. అంతా కూడా కటిక చీకటిగా ఉంటుంది. ఆ గాఢాంధకారంలో కంటికి ఏమీ కానరావట్లేదు. విష్ణుచిత్తుడికి బయట పడుకుని ఉన్నటువంటి ఆ ముసలి బ్రాహ్మణుడు పాపం ఎలా ఉన్నాడో అని బెంగగా ఉంటుంది. కానీ ఆ గాఢాంధకారంలో ఏమీ కనిపించక ఎప్పుడెప్పుడు తెల్లవారుతుందా అని ఆ రాత్రి గడుపుతారు ఆ కుటుంబం అంతా. అంతలో తెల్లవారిపోతుంది. వర్షం కాస్త తేలిక పడుతుంది. బయట ఉన్నటువంటి ఆ బ్రాహ్మణుడు పాపం ఏమయ్యాడో అని ఎంతో బాధపడుతూ అక్కడికి వచ్చినటువంటి ఆ కుటుంబం అంతా కూడా అక్కడ ఉన్నటువంటి ఆ అద్భుత దృశ్యాన్ని చూసి ఆశ్చర్యపోతారు. ఎందుకంటే అక్కడ విప్రోత్తముడు లేడు, వారిచ్చినటువంటి చిరిగిన దుప్పటి లేదు. ఆ చిరిగిన దుప్పటి స్థానంలో పట్టు పీతాంబరం ఉంటుంది. ఆ పీతాంబరంపై వెంకటేశ్వర స్వామి వారి విగ్రహం చిరునవ్వుతో కనిపిస్తుంది. జరిగిందంతా కూడా ఆ దంపతులకు అప్పుడు అర్థమవుతుంది. వారి ఆనందానికి అవధుల్లేవు. ఆహా, వచ్చింది సాక్షాత్తు ఆ శ్రీమన్నారాయణుడా, ఏమి మన భాగ్యం! కానీ ఆ స్వామినే తెలుసుకోలేకపోయామే, చినిగినటువంటి దుప్పటిని నా స్వామికిచ్చానే అని భావిస్తూ అదే తలుచుకుంటూ స్వామివారి విగ్రహాన్ని కళ్ళకద్దుకుని ఇంట్లోకి వస్తాడు.
అలా ఇంట్లోకి రాగానే ఇల్లంతా కూడా స్వర్ణమయంగా కనిపిస్తుంది. అంతా కూడా ధనరాశులే. ఆహా, వెంకటేశ్వర స్వామి వారి యొక్క వ్రతకల్పం మహత్యం వల్లే కదా ఇదంతా కూడా మనకు జరిగిందని చెప్పి ఆ స్వామిని అనేక విధాలుగా స్తుతిస్తారు ఆ కుటుంబం అంతా. చూసారా, సాక్షాత్తు స్వామివారే ఆ భక్తుడి ఇంటికి ఒక అతిథి రూపంలో రావడమే కాకుండా, వచ్చి ఆ వ్రత విధానం చెప్పడమే కాకుండా తీర్థప్రసాదాలు కూడా తానే స్వయంగా స్వీకరించాడు. అలాగే స్వామివారు అంతటి కరుణామయుడు కాబట్టి ఎవరైతే భక్తి శ్రద్ధలతో ఈ వ్రతాన్ని ఆచరిస్తారో వారింటికి తానే స్వయంగా ఏదో ఒక రూపంలో తప్పకుండా వస్తాను అని స్వామివారు సెలవిచ్చారు. ఇప్పుడు మరొక చక్కని కథ గురించి తెలుసుకుందాం. పూర్వం అవంతి దేశంలో భాగ్యనగరం అనేటటువంటి ఒక పట్టణం ఉండేది. పేరుకు తగిన విధంగా ఆ పట్టణంలో అనేక మంది భాగ్యవంతులు ఉండేవారు. అయితే వారు వారి వారి సంపదలను చూసుకొని ఎప్పుడూ గర్విస్తూ మిగిలినటువంటి సామాన్యులను అతి హీనంగా చూసేవారు. ఆ ఐశ్వర్యమంతా కూడా కేవలం తన గొప్పేనని భావిస్తూ నిత్య పూజలు కాదు కదా, కనీసం విశేషమైనటువంటి రోజుల్లో కూడా ఎలాంటి పూజలు చేసేవారు కాదు. ఆ సృష్టికర్త శ్రీమన్నారాయణుడికి వీరందరికీ కూడా ఎలాగైనా జ్ఞానోదయం కలిగించాలి అని చెప్పి అనిపిస్తుంది. అలా అనుకున్న తరువాత ఒక రోజున ఆ ధనవంతులందరూ కూడా అనేక విందు విలాసాలలో మునిగి తేలుతూ ఉంటారు. ఆ పట్టణం యొక్క తూర్పు వీధిలో లక్ష్మీనారాయణ స్వామి వారి యొక్క ఆలయం ఉంటుంది. ఆ ఆలయంలో కనీసం దీపం వెలిగించేటటువంటి నాదుడు కూడా కరువయ్యాడు. ఆ రోజు ఏకాదశి, అత్యంత పర్వదినం. కానీ ఆ పట్టణంలో ఒక్కరు కూడా ఆ ఆలయానికి పూజాధికాలు నిర్వర్తించాలని ఎవ్వరూ కూడా ఆలోచన పెట్టుకోలేదు. వారి విందు విలాసాల్లో తేలిపోతూ ఉన్నారు. సాయంత్రం ఉన్నట్టుండి దట్టమైనటువంటి మబ్బులు కమ్ముకున్నాయి. బ్రహ్మాండమైనటువంటి కుంభవృష్టి కురుస్తూ ఉంటుంది. వ్యాపారులందరి ఇల్లు కూడా నీట మునిగిపోతాయి. అలా ఎక్కడ చూసినా కూడా అంతా గాఢాంధకారంతో మునిగిపోతుంది. తెల్లవారేసరికి ఊరు మొత్తం నేలమట్టమైపోతుంది. వ్యాపారుల ఇళ్ళన్నీ కూడా కూలిపోతాయి. అన్ని ఐశ్వర్యాలు పోయి చివరికి కట్టుబట్టలతో మిగిలుంటారు. అసలు ఎందుకీ ఉపద్రవం, ఎందుకీ జలప్రళయం ఎవ్వరికీ కూడా అంతుపట్టలేదు. అంతలో వారికి ఒక విశేషం కనిపిస్తుంది. అదేమిటంటే ఊరి చివరన ఉండేటటువంటి పూరిపాకలు చెక్కు చెదరకుండా ఉంటాయి. వారికి విపరీతమైనటువంటి ఆశ్చర్యం కలుగుతుంది. ఇంత కుంభవృష్టిలో ఈ పూరిపాకలు అసలు ఎలా ఉన్నాయి అని వారిలో వారే అనుకుంటూ ఉండగా అంతలో ఒక పెద్ద మెరుపు మెరుస్తుంది. అందులో ఆకాశవాణి ఇలా పలుకుతుంది. ఓరి మూర్ఖులారా, మీ సంపదలన్నీ కూడా మీ గొప్పేనని చెప్పి భావించి ఆ విధంగా మీరు ఎంతో గర్వంతో ఉన్నారు కాబట్టి ఈ విధంగా జరిగింది. ఆ పూరి గుడిసెలో నివసించేటటువంటి దేవయ్య అనేటటువంటి ఒక వ్యక్తి నాకు అత్యంత ప్రియభక్తుడు. అతి సామాన్యమైనటువంటి దేవయ్య ప్రతిరోజు కూడా మీ ఊరిలో ఉన్నటువంటి లక్ష్మీనారాయణ స్వామి వారి ఆలయంలో దీపాన్ని వెలిగిస్తూ ఉంటాడు. అంతేకాదు, ప్రతి ఏకాదశి నాడు తనకు వీలున్నంతలో వెంకటేశ్వర స్వామి వారి యొక్క వ్రతాన్ని కూడా ఆచరిస్తాడు. ఆ వ్రత ఫలితంగా తనతో పాటే ఆ గుడిసెల్లో ఉన్న వారందరూ కూడా రక్షింపబడ్డారు. మీరందరూ కూడా ఆ వ్రతాన్ని ఆచరించి మీ తప్పును క్షమించమంటూ ఆ స్వామివారిని వేడుకోండి. అలాగే తిరిగి మరలా మీ మీ ఐశ్వర్యాలను పొందండి అని వినిపిస్తుంది ఆకాశవాణి. ఇక వెంటనే వారందరూ కూడా ఆ ఆలయానికి వెళ్ళి తక్షణమే అందరూ తలా ఒక పనికి పూనుకొని వెంకటేశ్వర స్వామి వారి యొక్క వ్రతాన్ని ఆచరిస్తారు. ఆ వ్రత ఫలితంగా తిరిగి మరలా అందరి గృహాలు పూర్వ రూపంలో కనిపిస్తాయి. అది మొదలుగా ఆ వర్తకులందరూ కూడా స్వామివారి భక్తులై ప్రతిరోజు కూడా అంటే స్వామివారి పూజను ఆచరిస్తూ నెలకు ఒకసారి ఏకాదశి వచ్చినప్పుడు వెంకటేశ్వర స్వామివారి యొక్క వ్రతాన్ని ఆచరిస్తూ బ్రతికున్నంతకాలం సుఖ సౌభాగ్యాలతో ఉండి చివరికి ముక్తిని పొందారు. అలాగే స్వామివారి యొక్క వ్రత మహత్యం తెలియజేసేటటువంటి మరొక కథ గురించి తెలుసుకుందాం. పూర్వకాలంలో నగరి అనే ఒక గ్రామంలో ధనగుప్తుడు అనేటటువంటి ఒక వ్యాపారుడు ఉండేవాడు. అతను మహాలోభి. ఎంత ఐశ్వర్యం సంపాదించినా కూడా అతనికి ఉన్నటువంటి లోభత్వానికి అంతే లేకుండా పోయేది. ఈ ఐశ్వర్యం అంతా కూడా కేవలం తన గొప్పేననుకుని విర్రవీగుతూ ఉండేవాడు. ఎంతటి వారైనా సరే ఈ అహంకారమే కదా అదో పాతాళానికి తొక్కివేయబడేది. ఇక ధనగుప్తుని భార్య పేరు కాంతిమతి. ఆమె మాత్రం పాపం ఎప్పుడూ కూడా భక్తి శ్రద్ధలు కలిగి భగవంతుని సేవించుకుంటూ ఉండేది. వారికి ముగ్గురు పుత్రికలు. చివరి పుత్రిక అయినటువంటి కుమారికి దైవభక్తి బాగా ఎక్కువగా ఉండేది. ఎప్పుడూ కూడా ఆ శ్రీనివాసున్నే తలుచుకుంటూ ఉండేది. తండ్రికి తెలియకుండా వీలున్నప్పుడల్లా వెంకటేశ్వర స్వామి వారి ఆలయానికి వెళ్ళి స్వామిని దర్శించుకొని వస్తూ ఉండేది. ఇంటికి తీసుకువచ్చినటువంటి ప్రసాదాన్ని అందరూ కూడా స్వీకరించినప్పటికీ ఆ తండ్రి మాత్రం ఎప్పుడూ తీసుకునేవాడు కాదు. ఆ భర్త యొక్క ప్రవర్తనకు కాంతిమతి ఎప్పుడూ పాపం బాధపడుతూ ఉండేది. అలా ఒకనాడు కుమారి తన స్నేహితుల ఇంట వెంకటేశ్వర స్వామి వారి యొక్క వ్రతం జరుగుతుందని చెప్పి తెలుసుకొని తాను కూడా వ్రతకథలను విందామని చెప్పి వెళుతుంది. వ్రతం పూర్తయ్యేసరికి మిట్ట మధ్యాహ్నం అవుతుంది. ప్రసాదం తాను స్వీకరించి కొంచెం పొట్లంగా కట్టించుకొని ఇంటికి బయలుదేరుతుంది. అలా వెళుతూ ఉండగా మార్గమధ్యానికి వచ్చేసరికి పాపం బాగా ఎండ తీవ్రత ఎక్కువ అవుతుంది. ఎక్కడైనా కొంచెం దాహం తీర్చుకుందామని చెప్పి అనుకోగానే ఆ పక్క వీధిలోనే తన తండ్రి అంగడి ఉందిలే అని చెప్పి గుర్తొస్తుంది. ఆ విధంగా ఆ అంగడికి వెళ్ళి ఆ వ్రతం గురించి తండ్రికి చెప్పకుండా నీళ్ళు అడిగి తాగుతుంది. తండ్రి కోపగించుకుంటాడేమో అనేటటువంటి భయంతో కంగారుగా పాపం దాహం తీర్చుకుని వడివడిగా ఇంటి దారి పడుతుంది. ఆ హడావిడిలో కుమారి ప్రసాదం పొట్లం దుకాణంలోనే మర్చిపోయి వదిలేస్తుంది. అంతలో ఆ బజార్లో ఒక్కసారిగా అలజడి మొదలవుతుంది. ప్రజలందరూ కూడా హాహాకారాలు పెడుతూ పరిగెడుతూ ఉంటారు. పెద్ద అగ్ని ప్రమాదం సంభవించి ఆ యొక్క వీధిలో ఉన్నటువంటి అంగళ్ళన్నీ కూడా అగ్నిదేవుని ప్రతాపానికి ఆహుతి అవుతూ ఉంటాయి. అసలే మిట్ట మధ్యాహ్నం, దానికి తోడు తీవ్రమైనటువంటి వడగాలి. ధనగుప్తుడి శరీరం అంతా కూడా పాపం భయంతో కంపించిపోతుంది. ఇంకా కొద్ది క్షణాలలో తన కళ్ళ ఎదుటే తన అంగడి కూడా బూడిద కావలసి ఉంది. ఆ ఆలోచనలతో పాపం చేతులు కూడా వణికిపోతూ ఉంటాయి. అంగడి నుండి అందరూ కూడా బయటకు పరుగులు తీస్తూ ఉంటారు. కానీ తాను మాత్రం ఉండిపోతాడు. విడిచి పోబుద్ధి కావట్లేదు అతనికి. ఉంటే తాను కూడా మసైపోతాడు కదా. ఆ కంగారులో చేతికి ఏదో పొట్లం తగులుతుంది. ఏ ఆలోచన లేకుండా తీసి నోట్లో వేసుకుంటాడు. అది ఆ పదార్థం పాపం బాగా తీయగా అనిపిస్తుంది. అంతేకాదు మనసు కొంచెం స్థిమితపడినట్లుగా అనిపిస్తుంది అతనికి. అప్పుడు ఒక అద్భుతమైనటువంటి సంఘటన జరుగుతుంది. అదేమిటంటే మంటలన్నీ కూడా ధనగుప్తుడి ముందు, అంటే ధనగుప్తుడి యొక్క దుకాణం ముందు వచ్చేసరికి ఆగిపోతాయి. ఒక్క నిప్పురవ్వ కూడా తన దుకాణంపై పడదు. ఏమిటి విచిత్రం, ఏమిటి మాయ? ధనగుప్తుడి నోటి మాట రాదు. అంతలో ఆ వీధిలో అగ్ని ప్రమాదం జరుగుతుందని చెప్పి తెలుసుకొని భార్య కాంతిమతి కుమార్తెలతో సహా భయాందోళనలతో ఆ శ్రీనివాసుణ్ణి ప్రార్థిస్తూ అక్కడికి వస్తారు. అంగడి వరకు వచ్చినటువంటి మంటలు పక్కనే ఉన్నటువంటి అంగడి వద్దే ఆగిపోవడం చూసి సంభ్రమాశ్చర్యాలకు లోనవుతారు ఆ కుటుంబం అంతా. అప్పుడు కుమార్తెకు తాను అంగడిలో మర్చిపోయినటువంటి పొట్లం గుర్తుకొస్తుంది. ధనగుప్తుడు అంతకుముందు తాను తిన్నది ఆ పొట్లంలో ఉన్నటువంటి పదార్థంగా తెలుసుకుంటాడు. కుమారి ఆ పొట్లం వెంకటేశ్వర స్వామి వారి ప్రసాదమని, తాను వ్రతంలో పాల్గొనడం అంతా కూడా వివరించి చెబుతుంది. తాను స్వీకరించినటువంటి ఆ ప్రసాద మహత్యం వల్లే ఆ విధంగా ప్రమాదం నుండి బయటపడినట్లుగా ధనగుప్తుడు కూడా తెలుసుకుంటాడు. ఇక శ్రీవారిని అనేక విధాలుగా క్షమించమంటూ వేడుకొని చంపలు వేసుకుంటాడు. సాయంకాలమే ఊరి వారందరినీ కూడా పిలిచి వెంకటేశ్వర స్వామి వారి యొక్క వ్రతాన్ని అత్యంత భక్తి శ్రద్ధలతో ఆచరిస్తారు ఆ కుటుంబం అంతా. అప్పటి నుండి ఆ వర్తకుడు పూర్తిగా స్వామివారి సేవలకే తన యొక్క శేష జీవితాన్నంతా కూడా గడిపి చివరికి ముక్తిని పొందుతాడు. కేవలం ప్రసాదాన్ని స్వీకరించినంతనే ఎంతటి ఆపద నుండి బయటపడ్డాడో చూశారు కదా. వెంకటేశ్వర స్వామి వారి యొక్క వ్రతమహత్యం అంతటి అద్భుతమైనది. అలాగే స్వామివారి వ్రతాన్ని ఆచరించకుండా స్వామివారిని మర్చిపోయినటువంటి మరొక వ్యక్తి గురించి తెలుసుకుందాం. పూర్వం కౌమార దేశంలో మిత్రుడు అనే ఒక రజకుడు ఉండేవాడు. అతను తన కులవృత్తిని నిర్వహిస్తూ వీలున్నంతలో దాన ధర్మాలు చేసుకుంటూ ధర్మపరంగా జీవిస్తూ ఉండేవాడు. కానీ అతనికి ఒక దిగులుండేది. ఆ దిగులంతా కూడా అతనికి ఉన్నటువంటి అవిటితనం. కాలు అవిటిది కావడం వలన ఉతికిన బట్టలు మూటలను కట్టి ఇంటింటికి తిరిగివ్వడం కష్టంగా ఉండేది. దానికి తోడు గంపెడు సంసారం, కష్టపడకపోతే పూట గడవదు. ఎప్పుడూ కూడా స్వామివారిని ప్రార్థిస్తూ ఉండేవాడు. ఏదో ఒకరోజు ఆ స్వామి తనను కరుణిస్తాడులే అనేటటువంటి నమ్మకంతో అతని యొక్క జీవనం సాగిస్తూ ఉండేవాడు.
ఇక భక్తజన సులభుడైనటువంటి శ్రీమన్నారాయణుడు అదంతా గమనిస్తూ ఉండేవాడు. ఎవరికైనా వారి పూర్వజన్మ కర్మ నివృత్తి అయ్యే సమయానికి స్వామి ఏదో ఒక రూపంలో వచ్చి తన భక్తులను తప్పకుండా ఆదుకుంటాడు. అలా ఒకనాడు సాయంకాలం నాడు రోజులాగే మిత్రుడు చాకిరేవు నుండి బట్టల మూటలతో పట్టణానికి పాపం తిరిగి వస్తూ ఉంటాడు. అంతలో మార్గమధ్యంలో అతనికి ఒక ముసలి బ్రాహ్మణుడు తారసిల్లుతాడు. సహజంగానే భక్తి శ్రద్ధలు ఉన్నవాడు అవడం వలన ఆ మిత్రుడు భుజం మీద ఉన్నటువంటి మూటలన్నీ కింద పెట్టి ఆ బ్రాహ్మణుడికి నమస్కరిస్తాడు. అంతటా విప్రోత్తముడు, నాయనా, ఈ అవిటికాలితో ఎంతో బాధపడుతున్నావు, నీ బాధ చూడటానికి కష్టంగా ఉంది, నువ్వెంత కష్టపడుతున్నావో కదా అని అంటాడు. అప్పుడు మిత్రుడు, స్వామి, మీరెవరో మహానుభావుల్లా ఉన్నారు, గంపెడు సంసార భారం చేత నాకు ఈ పని తప్పడం లేదు, ఈ అవిటితనం పోయే మార్గం ఏదైనా ఉంటే సెలవివ్వండి అంటూ విన్నవించుకుంటాడు. అప్పుడు ఆ ముసలి బ్రాహ్మణుడు, నాయనా, తప్పకుండా చెప్తాను, సావధానంగా విను. నీ అవిటితనం పోవడమే కాదు, నీకు అష్టైశ్వర్యాలు కలిగే వ్రతం ఒకటి చెబుతాను. వ్రతం ఆచరించిన మరుక్షణమే నీకు 1000 వరహాలు లభిస్తాయి. అయితే ఒక షరతు, అందులో సగం నాకు సమర్పించాలి. రేపు మరలా ఇదే సమయానికి ఇక్కడికి వస్తానని చెబుతాడు. అప్పుడు మిత్రుడు, స్వామి, ఇంతకు మించినటువంటి మహాభాగ్యం ఏముంటుంది? ఆ వ్రతమేదో ఈరోజే ఆచరిస్తాను, సెలవివ్వండి అని ప్రార్థించగా ఆ బ్రాహ్మణుడు వెంకటేశ్వర స్వామివారి యొక్క వ్రతం గురించి వివరంగా చెబుతాడు. అప్పుడు మిత్రుడు ఎంతో ఉత్సాహంతో ఇంటికి వచ్చి విషయమంతా కూడా భార్యకు చెప్పి ఇరుగు పొరుగు వారందరినీ కూడా ఆహ్వానించి వెంకటేశ్వర స్వామివారి యొక్క వ్రతాన్ని ఆచరించి తీర్థప్రసాదాలు స్వీకరించి వచ్చిన వారందరికీ పంచుతాడు. అంతలో ఇంటి బయట ఏదో కోలాహలం వినిపిస్తుంది. మిత్రుడి కుమారుడు బయట నుండి ఇంట్లోకి పరుగు పరుగున వచ్చి, అయ్యా, రాజభటులు నీకోసం వచ్చారు, రాజుగారు నీకు కట్న కానుకలు పంపించారట అని చెబుతాడు. అంతలో రాజభటులు వచ్చి మిత్రుడిని రాజుగారి ఆస్థానంలో చాకలిగా నియమించారని చెప్పి 1000 వరహాలు అతనికి బహుమానంగా పంపించారని చెప్పి మిత్రుడి చేతిలో 1000 వరహాల మూటను పెడతారు. మిత్రుడి ఆనందానికి అవధుల్లేవు. వారం దాకా ఎందుకయ్యా, రేపే వెళ్ళాలని చెప్పి మూటా ముల్యాన్ని సర్దుకొని మరుసటి రోజు తెల్లవారుజామునే ప్రయాణమవుతాడు. అయితే ఆ ఆనందంలో ఆ ముసలి బ్రాహ్మణుడి సంగతి మర్చిపోతాడు. దారి మధ్యలో గుర్తుకురాగా ఆ ఏముందిలే, ఒక నెల తర్వాత మరలా కలిసి ఇవ్వచ్చులే అని చెప్పి అనుకుంటాడు. వెళ్ళి రాజుగారి ఆస్థానంలో చేరుతాడు. అలా రోజులు నెలలు గడుస్తుంటాయి. కానీ ఆ బ్రాహ్మణుడికి ఇచ్చినటువంటి మాటను పూర్తిగా మర్చిపోతాడు మిత్రుడు. అంతే, బ్రాహ్మణ రూపంలో వచ్చినటువంటి స్వామివారికి కోపం వస్తుంది. మానవ నైజమే ఇంతే కదా అని చెప్పి అనుకుంటాడు స్వామి. తన మహత్యం ఏమిటో తెలియజెప్పాలని చెప్పి నిర్ణయించుకుంటాడు. అంతే, ఆ మర్నాడే రాజుగారి ఆస్థానంలో రాణిగారి నగలు మాయమయ్యాయని చెప్పి ఆ అభాండం ఈ మిత్రుడి మీద పడుతుంది. మిత్రుడికి కఠిన కారాగార శిక్ష పడుతుంది. రాజభటులు మిత్రుణ్ణి పలు విధాలుగా శిక్షిస్తారు. ఎందుకు ఇలా జరిగింది, ఎందుకు అసలు ఈ అభాండం తన మీద పడిందని చెప్పి పాపం మిత్రుడు బాధపడుతూ ఉంటాడు. అలా ఆ రాత్రి స్వామివారు మిత్రుడి కలలో కనిపించి వృద్ధ బ్రాహ్మణుడి రూపంలో వచ్చింది తానేనని, తనకిచ్చినటువంటి మాట నిలబెట్టుకోకపోవడం వల్ల ఇలా జరిగిందని చెబుతాడు. అప్పుడు మిత్రుడు, స్వామి, నేను పాపాత్ముణ్ణి, ఎంతో అపరాధం చేశాను, దయచేసి నన్ను కరుణించండి. ఇక మీదట తప్పకుండా ప్రతి నెలా మీ వ్రతాన్ని ఆచరిస్తాను. నా సంపాదనలో సగభాగం ప్రతి నెలా జీవితాంతం తమకు సమర్పించుకుంటానని చంపలు వేసుకొని స్వామివారిని పరిపరి విధాలుగా వేడుకుంటాడు. భక్తజన సులభుడైనటువంటి స్వామివారు అందుకు సంతోషించి మిత్రుణ్ణి అనుగ్రహిస్తాడు. శ్రీవారి అనుగ్రహం చేత రాణిగారి నగలు వేరే ప్రదేశంలో మరుదినమే దొరుకుతాయి. మిత్రుడు దొంగలించలేదని చెప్పి ఆ రాజు తెలుసుకోవడం జరుగుతుంది. మిత్రుణ్ణి కారాగారం నుండి వదిలివేస్తాడు. అప్పటి నుండి మిత్రుడు స్వామివారికి ఇచ్చినటువంటి మాట ప్రకారం ప్రతి నెల వెంకటేశ్వర స్వామివారి యొక్క వ్రతాన్ని ఆచరిస్తూ తన సంపాదనలో సగభాగం స్వామివారికే సమర్పిస్తూ చక్కగా బ్రతికి ఉన్నంతకాలం కలకాలం సుఖంగా జీవించి చివరికి ముక్తిని పొందాడు. ఇది అత్రి మహర్షుల వారు సెలవిచ్చినటువంటి వెంకటేశ్వర స్వామివారి యొక్క వ్రత మహత్యంలో ఉన్నటువంటి ఒక కథ. స్వామివారు మంచి చేయడమే కాకుండా అతనికి బుద్ధి వచ్చే విధంగా, అంటే తన తప్పును తను తెలుసుకునే విధంగా స్వామివారు అతనికి ఒక అవకాశం కూడా ఇచ్చి తన తప్పును సర్దిద్దుకునేటటువంటి విధంగా ఒక చిన్న మహత్యం చేశారే తప్ప ఆ భక్తుణ్ణి బాధ పెట్టాలనేటటువంటి ఉద్దేశంతో చేసినటువంటి పని కాదు. ఈ విధంగా ఎవరైతే స్వామివారిని మనస్ఫూర్తిగా నమ్మి కొలుచుకొని ఆయన్ను మర్చిపోకుండా జీవితాంతము కూడా గుర్తుపెట్టుకుంటారో వారికి స్వామి కూడా అంతే విధమైనటువంటి సహాయ సహకారాలు చేయడంతో పాటు ఒకవేళ ఆయన్ను మర్చిపోతే తిరిగి మరలా మనకు ఏ విధంగా గుర్తు చేయాలో కూడా తెలిసినటువంటి మహా గొప్ప దైవమూర్తి శ్రీ వెంకటేశ్వర స్వామివారు. ఆశ్రిత జనరక్షకుడైనటువంటి ఆ స్వామికి మరొకసారి వేవేల నమస్కారములు తెలియజేసుకుంటూ,
తిరుపతి మహాక్షేత్రానికి సమీపంలో ఒక పల్లెలో భీముడు అని ఒక కుమ్మరి కులస్తుడు ఉండేవాడు. అతను చాలా పేదవాడు. కుండలను తయారు చేసి వాటిని అమ్ముకుని జీవిస్తూ ఉండేవాడు. అతనికి శ్రీనివాసునిపై భక్తి ఎక్కువ. చిరకాలము కూడా ఆ భగవంతున్నే పూజించాలి అనేటటువంటి ఉద్దేశంతో ఆ యొక్క కుటుంబం యొక్క పరిస్థితిని బట్టి అతనికి అలాంటి అవకాశం మాత్రం దక్కేది కాదు. అందువలన తాను కుండలను తయారు చేసుకునేటటువంటి ప్రదేశంలోనే వెంకటేశ్వర స్వామి వారి యొక్క ప్రతిమను ఒకదానిని ఉంచుకుంటాడు. సారిపై కుండలను తయారు చేస్తూ ఉన్నప్పుడు తన చేతికి అంటినటువంటి మట్టిని పుష్పంగా భావించి భక్తితో స్వామివారి ప్రతిమ వద్ద ఉంచేవాడు. అలా అతనికి అది నిత్యకృత్యంగా మారిపోయింది. ఆ ప్రాంతాన్ని పరిపాలించేటటువంటి రాజు తొండమాన్ చక్రవర్తి. అతను కూడా వెంకటేశ్వర స్వామివారి యందు ఎంతో భక్తి కలిగినవాడు. అతను కూడా ప్రతిదినము కూడా వెంకటాచలానికి వెళ్ళి స్వామివారిని బంగారు పుష్పాలతో అర్చిస్తూ ఉండేవాడు. అలా కొంతకాలానికి అతనిలో అహంకారం పొడసూపుతుంది. ఆ పక్క రోజు అతను పూజ చేసేందుకు ఉద్యుక్తుడు కాగా తాను నిన్న పూజించినటువంటి బంగారు పుష్పాల స్థానంలో మట్టి పుష్పాలు స్వామివారి వద్ద కనిపిస్తాయి. అతనికి కారణం అర్థం కాదు. అర్చకులు తానుంచినటువంటి బంగారు పూలను అపహరించి ఈ విధంగా మట్టి పుష్పాలు ఉంచారని చెప్పి వారు ఆ రాజు అనుమానిస్తాడు. ఇక తన భటులను కాపలాగా ఉంచుతాడు. రాజు ఎన్ని విధాలుగా ప్రయత్నించినప్పటికీ కూడా ఆ బంగారు పూల స్థానమున మట్టి పుష్పాలే స్వామివారి వద్ద కనిపించేవి. అలా మహారాజుకు మానసిక వ్యధ పెరిగిపోతుంది. చింతాపీడితుడై ఉన్నటువంటి ఆ రాజుకు ఒకనాడు వెంకటేశ్వర స్వామివారి కలలో కనిపించి, రాజా, ఇక్కడకు సమీప గ్రామంలో భీముడని ఒక కుమ్మరి కులస్తుడు ఉన్నాడు. అతను కుండలు చేస్తూ నా నామస్మరణాన్ని అలాగే నా ధ్యానమును విడువనటువంటి మహా కడుభక్తుడు. అతని భక్తి ప్రభావమున అతడు ఉంచినటువంటి మట్టి పుష్పాలు ఈ విధంగా ఇక్కడ నా సన్నిధానికి చేరుకున్నాయి. నువ్వు ఉంచినటువంటి బంగారు పుష్పాలు అతడు ఉంచినటువంటి పూల ముందు నిలవలేక అదృశ్యమవుతున్నాయి. భక్తిలో అతను నీకంటే ఉత్తముడు. కాబట్టి దీని గురించి ఇక నీవు విచారించనవసరం లేదని చెప్పి వెంకటేశ్వర స్వామివారు చెబుతారు. తనను మించినటువంటి భక్తుడు ఇంకొకడు ఉన్నాడని చెప్పి స్వామివారు చెప్పినటువంటి మాటలు ఒకసారి పరిశీలించాలని చెప్పి వెంకటాచలానికి సమీపంలో ఉన్నటువంటి పల్లెలలో భటులతో కలిసి తిరుగుతూ ఉంటాడు ఆ రాజు. అలా తిరుగుతూ తిరుగుతూ ఒక పల్లెలో సారిపై కుండ నుంచి తిప్పుతూ చేతికంటినటువంటి మట్టిని పుష్పంగా చేసి సమీపంలో ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి వారి యొక్క ప్రతిమకు సమర్పించుచున్నటువంటి ఆ భీముణ్ణి చూసి ఆ రాజు ఆశ్చర్యపడతాడు. ఇక ఆ రాజు భీమునికి సమీపించి, పోయి, నీవు స్వామిని మట్టి పూలతో పూజిస్తున్నావేమిటి? నీకు పూజకు పుష్పాలు దొరకడం లేదా అని అడుగుతాడు. అందుకు ఆ భీముడు రాజుకు నమస్కరించి, రాజా, మీ వంటి వారు ఈ విధంగా నా వద్దకు వచ్చుటయే నా ఇల్లు పావనమైపోయింది. నేను చదువురానటువంటి మూర్ఖుడను, స్వామివారిని పూజించడం ఎలాగో తెలియని వాడిను, దరిద్రుడను, కుండలను చేయనిదే నా కుటుంబాన్ని గడవదు. కాబట్టి నేను ఉదయం నుండి సాయంకాలం వరకు ఈ కుండలను చేయక తప్పదు. ఈ విధంగా చేతికంటినటువంటి మట్టిని పుష్పంగా చేసుకుని స్వామివారికి సమర్పించుకుంటూ ఉంటాను అని వివరిస్తాడు. ఆ విధంగా అతని మాటలు విన్నటువంటి ఆ రాజు ఎంతో ఆశ్చర్యపడతాడు. అతని భక్తికి మెచ్చి అతనికి నమస్కరించి తన రాజ్యానికి వెళ్ళిపోతాడు. ఆ తరువాత కొంతకాలానికి భీముడు సశరీరముగా వైకుంఠాన్ని చేరుకుంటాడు. వెంకటేశ్వర స్వామివారు భీముడి యొక్క భక్తికి మెచ్చి ఇక నుండి నా యొక్క ఉదయ ప్రసాదం మట్టి పాత్రలోనే నివేదించాలి అని చెప్పి తొండమాన్ మహారాజుకు కలలో కనిపించి చెబుతాడు. ఈనాటికి కూడా స్వామివారి సన్నిధిలో ఈ ఆచారం పాటిస్తూ ఓడు అనేటటువంటి ప్రసాదాన్ని మట్టి కుండలతోనే నివేదన చేసి ఆరాధిస్తూ ఉన్నారు. తొండమానుడు శ్రద్ధాభక్తులతో వెంకటేశ్వర స్వామి వారిని అర్చిస్తూ నిశ్చోత్సవములు, రథోత్సవములు, సమారాధనలు ఇలా మున్నగు వాటిని జరిపిస్తూ మరుజన్మలో విష్ణులోకాన్ని చేరుకున్నాడు.
కాబట్టి వెంకటేశ్వర స్వామి వారి యొక్క అనుగ్రహం ఏ విధంగా ఆ యొక్క కుమ్మరి కులస్తుడైనటువంటి భీముడికి దక్కిందో ఈ కథ ద్వారా మనందరం కూడా తెలుసుకున్నాం కదండి. మనందరిపై కూడా ఆ స్వామివారి యొక్క అనుగ్రహం ఎప్పుడూ కూడా నిండుగా ఉండాలని మనస్ఫూర్తిగా ఆ లక్ష్మీనారాయణను వేడుకుంటూ ఈరోజు ఈ వివరణను ఇంతటితో ముగిస్తున్నాను. మరొక చక్కని వివరణతో మరలా కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. జై శ్రీకృష్ణ.